గౌరవ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పరిపాలనా కాలం ఏడాది పూర్తయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్ పంపిణీ చేసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. రామగుండంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వీట్ పంపిణీ చేసుకున్న అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భంగా మాట్లాడుతూ, రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే పదవీ కాలం చేపట్టి సంవత్సర కాలంలోనే అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, అటు రాష్ట్రంలో ఇక్కడ రామగుండంలో గడీల పాలన కనుమరుగై ప్రజాపాలన సంవత్సర కాలం పూర్తయిందని, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి సారథ్యంలో రామగుండం ప్రత్యేకతను చాటుకుందని ఈదునూరి హరిప్రసాద్ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు పల్లికొండ రాజేష్, సాధు రమేష్, అత్తర్ పాషా, కునారపు ప్రేమ్ కుమార్, సాబీర్, ఈదునూరి వెంకట్, లవన్, బట్టారి ప్రణయ్, గౌస్బాబా గార్లతో పాటు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హక్కు రాని వాళ్ళు పిల్లలు కూడా అందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించి మా అందరి ప్రియతమ నాయకుడైన మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారిని రాష్ట్రంలోనే అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంలో మరి మా రామగుండం పట్టణంలోని 1వ డివిజన్లో మరి అందరికీ కూడా నిండు మనస్సుతోని సంతోషాన్ని వ్యక్తపరచుకుని ఏర్పాటు చేసుకొని అందరికీ ఇక్కడ ఉన్న పిల్లలకు, వృద్ధులకు అందరికీ కూడా షాప్ షాప్ కూడా మిఠాయి పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి నిజంగా ఈ యొక్క సంవత్సర కాలంలో మరి ఎప్పుడు కూడా గత 10 సంవత్సరాలలో కూడా చేయనటువంటి అభివృద్ధి సంవత్సరం కాలంలోనే మరి మా రాజ్ ఠాకూర్ అన్నగారు ఇక్కడున్న నియోజకవర్గాలలో అన్నింటి లోపల కూడా అత్యంత ఎక్కువగా బడ్జెట్ను తీసుకువచ్చి గతంలో మనం చూసినట్టయితే ఎవరైనా కూడా ఏ ఎమ్మెల్యే మన రామగుండం నియోజకవర్గానికి సంబంధించి చూసినట్టయితే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా పునరాలోచన చేసి పరిశీలించండి. ఎవరినైనా కూడా కేవలం ఎమ్మెల్యే అంటే రోడ్లు వేయడము, డ్రైనేజీలు కట్టడము, లేకపోతే ఏదో చిన్న చితక పని చేసిన ఎమ్మెల్యేలను చూసినాం. కానీ మరి మా అన్న రాజ్ ఠాకూర్ అన్న గారు అటువంటి చిన్న చితక పని కాదు, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా, భవిష్యత్ తరాలకు ఉద్యోగాల కల్పన జరిగే విధంగా మరి కొత్తగా ప్లాంట్ కోసం, కొత్తగా ఉద్యోగాల నిర్మాణం కోసం మాత్రమే పెద్ద పెద్ద పనుల కోసం ముఖ్యమంత్రి గారితో కావచ్చు, డిప్యూటీ సీఎం గారితో కావచ్చు, మరి IT శాఖ మంత్రి గారితో కావచ్చు, శ్రీధర్ బాబు గారితో ప్రతి ఒక్కరితోని కూడా కలిసి వాళ్ళందరి సహకారంతో రేపు భవిష్యత్తులో ఫౌండేషన్ వేయబోతున్నాం బీ థర్మల్కు. మరి అట్టి బీ థర్మల్ ఇనాగ్రేషన్ అయ్యిందంటే 150 సంవత్సరాలకు కూడా ఫ్యూచర్ ఉంటుంది. అటువంటి విజన్ ఉన్న లీడర్ అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి అటువంటి మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి మరి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరెన్నో గొప్ప గొప్ప పనులు చేసే విధంగా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.